అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం నూట పద్నాలుగో భాగం. రచయిత శ్వేత సాయి గారు. మీకు చాలా thanks చెప్తోంది ఇలా పెళ్లికి ముందు జరగని మా ఎంగేజ్మెంట్ చేస్తున్నందుకు అంటాడు కార్తీక్. అను ఒక్కసారిగా కార్తీక్ వైపు చూస్తుంది. ఎలా తెలిసిందా అని. నిజమా అంటే అవును అని తలాడిస్తుంది. ఆ రింగ్ కార్తీక్ తొడిగి ఎవరు అడగకముందే తను కూడా ముద్దు పెడుతుంది కార్తీక్ చేతికి. అందరూ షాక్ అవుతారు. ముఖ్యంగా సుమిత్ర గారు, శ్వేత. కార్తీక్ కూడా అనుకోని ఆ సంఘటనకి వెంటనే తేరుకొని అను పక్కకి జరిగి నుదుటి మీద ముద్దు పెడతాడు. నా గిఫ్ట్ తర్వాత ఇస్తానంటుంది శ్వేత. నువ్వే నాకు పెద్ద గిఫ్ట్ శ్వేత అంటుంది అను. ఇంకా హరిప్రసాద్ గారు సుమిత్ర గారి వంతు రావడంతో ఇద్దరు ముందుకొచ్చి ఒక బాక్స్ ఇస్తారు. అందులో ఒక డైమండ్ నెక్లెస్ ఉంటుంది. వావ్ అత్తయ్య చాలా బాగుంది ఇది అని అంటుంది అను. ఇది పెళ్లి రోజు ఏదో బర్త్డే అయినట్టు అందరూ నాకే గిఫ్ట్స్ ఇస్తున్నారేంటి అని అంటుంది అను. నీకు ఇస్తే నాకు ఇచ్చినట్టే కదరా అంటాడు కార్తీక్. అందరూ ఇక కేక్ కట్ చేయండి అంటే అను కార్తీక్లు ఇద్దరూ కలిసి ఒకరి చేయి ఒకరికొకరు పట్టుకొని కేక్ కట్ చేస్తారు. అను కళ్ళలో పట్టరాని ఆనందం. అది చూసిన అందరికీ తెలియకుండానే పెదవులు విచ్చుకుంటాయి. పేపర్ బాంబ్స్ పేలుతూ ఉంటే అందరూ కూడా విషెస్లు సంతోషంగా కేక్ కట్ చేసి అనుకు ఒక పీస్ పెట్టిన కార్తీక్ అదే పీస్ తనకిస్తే కార్తీక్కి తినిపిస్తుంది అను. నెక్స్ట్ సుమిత్ర గారికని లక్ష్మి గారు కాదు మీ అమ్మ అని అని అత్తయ్య చెప్పడంతో అను వెళ్ళి రిషి శ్వేతలకి ఒకే పీస్ పెడుతుంది. ఆ తర్వాత వాళ్ళ నాన్నకి అలాగే మామయ్యకి పెడుతుంది. నెక్స్ట్ అత్తయ్య అమ్మకి పెడుతుంది. ఇంకా నెక్స్ట్ నిరంజన్ గారికి తినిపించి ఇక పైన నేను మీ కూతుర్ని అనుకోండి అంటుంది. అలాగే లిల్లీకి వాళ్ళ అమ్మకి తినిపిస్తుంది. ఒక్కొక్కరుగా అందరూ వచ్చి అనుకి తినిపిస్తారు. ఇద్దరూ కలిసి అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంటే అందరూ శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు అంటారు. అను తలదించి నవ్వుకుంటుంది. అది చూసిన కార్తీక్ పెదవులు విచ్చుకుంటాయి. ఒకేసారి ట్విన్స్ పుట్టాలని దీవించండి అత్తయ్య అంటుంది దివ్య. అందరూ నవ్వేస్తారు. నెక్స్ట్ రిషి దగ్గరికి వస్తే అను నో అంటాడు రిషి. అస్సలు వినను బావగారు అనొద్దన్నావు కానీ ఇది మాత్రం ఆపటానికి వీల్లేదు. నా మంచి కోరుకునే నువ్వే ఆశీర్వదించకపోతే ఎలా చెప్పు అంటుంది అను. అస్సలు వినదు మొండిఘటం అనుకుంటే ఇద్దరు రాహుల్ శ్వేత కాళ్ళ మీద పడితే ఇద్దరు అక్షింతలు వేస్తారు. అను పైకి లేవగానే హగ్ చేసుకుంటుంది శ్వేత. అను నీకు కాల్ వచ్చిందని ఫోన్ ఇస్తాడు రాహుల్. అవునా ఎవరు అంటుంది. మధు అంటాడు. మాట్లాడనని చెప్పు, మొన్న ఇంటికి వస్తానని అట్నుంచి అటే వెళ్ళిపోయింది అంటుంది అను. కాల్ లిఫ్ట్ చేసిన రాహుల్ అను నీతో మాట్లాడదంట, మొన్న ఇక్కడికి రాలేదని అలిగింది అంటే అవునా ఒక్కసారి ఇవ్వు రిషి ప్లీజ్ అంటే ఒక్కసారి అంట మాట్లాడి ఏడుస్తోంది అంటాడు రాహుల్. హలో చెప్పు అంటుంది అను. ఆ రోజు అనుకోకుండా అత్తయ్యకి బాగోలేదని అంటే వచ్చేసాను అని ప్లీజ్ మాట్లాడు అని అంటుంది మధు. అలాగేలే కానీ అంటుంది అను. మా మంచి అను హ్యాపీ యానివర్సరీ అంటుంది నవ్వుతూ. పక్కనే ఉన్న కిరణ్ కూడా హ్యాపీ యానివర్సరీ అను అంటాడు. Thanks అంటుంది అను. అన్నయ్యకి ఇవ్వు అంటే ఇస్తుంది అను. ఇద్దరూ కలిసి ఒకేసారి హ్యాపీ యానివర్సరీ అంటారు. Thanks Madhu, Kiran అంటాడు కార్తిక్. సారీ రాలేకపోయానంటుంది. ఏదో ఒకటి చెప్పు, మొన్న నువ్వు ఇంటికి రాలేదని ఒక రోజంతా బాధపడింది మీ ఫ్రెండ్ అంటాడు కార్తిక్. సారీ అని. సరే ఎంజాయ్ the party అన్నయ్య బాయ్ అని కాల్ కట్ చేస్తుంది. రాలేకపోయినందుకు తను ఫీల్ అవుతోందను అంటాడు కార్తిక్. నేను మళ్ళీ కాల్ చేస్తానులే అంటుంది అను. కాసేపటికి రేవతి కాల్ చేస్తే లిఫ్ట్ చేసిన అను తన విషెస్ తీసుకొని హెల్త్ ఎలా ఉంది ఇప్పుడు అని అడుగుతుంది. వాళ్ళ సంభాషణ అయ్యాక కాల్ కట్ చేస్తుంది.
అను, శ్వేత ఇద్దరు అందరికీ ఫుడ్ పెడతారు. లక్ష్మీ రామ్మూర్తి గారు దివ్య వెళ్ళిపోతుంటే దివ్య నువ్వు ఉండవే అంటే లేదక్క కాస్త వర్క్ ఉందంటుంది. సరే అని బాయ్ చెప్పి వాళ్ళని పంపాక లిల్లీ వాడు కూడా వెళ్ళిపోతే నిరంజన్ గారు కూడా వెళ్తారు. అను బయటికి వెళ్ళి అంకుల్ ఒక విషయం అడగాలి, ఇంకా రిషి హెల్త్ ఎలా ఉందో ఒకసారి చూస్తారా అంటే వాళ్ళ లైఫ్ స్టార్ట్ చేయడానికి అని అడిగితే ఇంకో వారం రోజుల తర్వాత తనకి అపాయింట్మెంట్ ఉంది కదా అను, అప్పుడు మళ్ళీ అన్ని టెస్టులు చేసి చెప్తానంటారు. అలాగే అంకుల్ అని బాయ్ అని చెప్పి లోపలికి వెళ్తుంది. అందరూ భోజనం చేసి వెళ్ళాక అను కోసం శ్వేత కోసం ఫుడ్ తెచ్చి ఇస్తారు సుమిత్ర గారు. ఇటు ఇవ్వమ్మా అని ఇద్దరు కొడుకులు తీసుకొని హాల్లో సోఫా దగ్గర కూర్చొని ఇద్దరి భార్యలకు తినిపిస్తుంటారు. అప్పుడే భోజనం అయి వచ్చిన హరిగారు ఈ రోజులాగా రోజు మీరు నవ్వుతూ ఉండండమ్మా, మేమంతా చాలా హ్యాపీగా ఉంటామని అంటారు ఆయన. అలాగే మామయ్య అని అంటారు ఇద్దరు కూడా. సరే రేపు ఒక మీటింగ్ ఉంది, దాని వర్క్ ఉంది, గుడ్ నైట్ అని వెళ్ళిపోతారు ఆయన. మీరు కూడా తినండి అంటుంది అను. ముందు నువ్వు తిను మేము తింటాంలే అంటాడు కార్తీక్. ఏమైంది ఇప్పుడు తింటే అంటుంది శ్వేత. అవును కదా తినండి అంటుంది అను. సైలెంట్గా తింటావా పక్కకి వచ్చి తినిపించనా అని అంటాడు కార్తీక్ కోపంగా చూస్తూ. కొరకొర నములుతున్న అనుని చూసి నువ్వెలా ఉన్నా నాకు ముద్దొస్తావురా అంటాడు. అందుకే కదా బెడ్రూమ్ దాటి రావడం లేదంటుంది శ్వేత. అబ్బా అని నోటి మీద అను చేయి వేసుకుంటే అందరూ తన ఎక్స్ప్రెషన్కి నవ్వుతారు. వాళ్ళు తింటూ భార్యలకు తినిపిస్తూ వాళ్ళ సంతోషాలకు నవ్వుతూ ఉన్న వీళ్ళని చూస్తుంటే సుమిత్ర గారికి భోజనం చేయకుండానే కడుపు నిండిపోతుంది. నేను కోరుకున్నట్టే బంగారం లాంటి కోడలు వచ్చారు. ఇకపైన వీరి జీవితం ఎటువంటి కష్టాలు లేకుండా ఇలాగే నవ్వుతూ ఉండేలా చూసుకో స్వామి అని మనసులోనే దేవుణ్ణి ప్రార్థించుకుంటారు. అత్తయ్య మీరు ఇంకా తినలేదని నోట్లో పెట్టిన ముద్దని నవ్వుతూ అడుగుతుంది శ్వేత. ఇదిగో తెచ్చుకుంటున్నాను మీరు తినేయండి అంటారు ఆవిడ. అందరూ భోజనం చేసిన తర్వాత అను ఆ నెక్లెస్ పెట్టుకొని చూసి ఎందుకు అత్తయ్య ఇంత పెద్ద గిఫ్ట్ నాకు, అసలు వీటి మీద ఏ ఇంట్రెస్ట్ లేదు అని అంటుంది. అలా అంటావేంటను, నీకు ఇంతవరకు డైమండ్ నెక్లెస్ లేదు, అలాగే నిన్ను ఈ నెక్లెస్తో చూడాలని నాకు చాలా కోరికగా ఉంది, అందుకే తీసుకున్నానని అంటారు. సరేలే ఎలా ఉందని చూపిస్తుంది. చాలా బాగుందంటుంది శ్వేత. సుమిత్ర గారిద్దరూ ఒకేసారి ఇక భోజనం చేశాక కాసేపు కబుర్లు చెప్పుకొని అక్కడ మిగిలి ఉన్న కేక్ క్రీమ్ తెచ్చి అనుకి బుగ్గను రాస్తుంది శ్వేత. శ్వేత ఏంటిది అని తను కూడా అక్కడ ఉన్న క్రీమ్ని తీసి శ్వేత బుగ్గ మీద రాస్తుంది. అవి చూసి ఒకరినొకరు రాసుకోవడం మొదలు పెడతారు నలుగురు. ఒకరికొకరు ఫేస్ మొత్తం రాసుకోవడంతో అక్కడ ఉన్న క్రీమ్ కాస్త అయిపోయి ఇంకా ఆడడం ఆపేసి ఇప్పుడు క్రీమ్ వదిలించడానికి నాకెంత టైం పడుతుందో అని అను తన రూమ్కి వెళ్ళిపోతుంది. వాళ్ళు వెళ్ళాక సుమిత్ర గారు కూడా వెళ్ళిపోవడంతో శ్వేత పెదవులకు అంటిన క్రీమ్ని ఇష్టంగా తన పెదవులతో క్లీన్ చేసి ఈ క్రీమ్ టేస్ట్ చాలా బాగుంది శ్వేత అంటాడు. దొంగవు రాహుల్ నువ్వు అని లోపలికి వెళ్తుంది శ్వేత. తన వెనకే వాళ్ళ రూమ్కి వాళ్ళు వెళ్తారు. ఇద్దరు ఒకరినొకరు హత్తుకొని పడుకుంటే అదుపు తప్పుతున్న అతని వెచ్చని ఊపిరి రాహుల్ పరిస్థితిని చెప్తుంటే ఇబ్బంది పెడుతున్నాను కదా నిన్ను అంటుంది శ్వేత. లేదురా, నువ్వు ఇలా కూడా నా పక్కన లేనప్పుడు చాలా ఇబ్బంది పడ్డాను. అయినా నిన్ను ఇంతకన్నా ఎక్కువగా ఇబ్బంది పెట్టను కదా ఇన్ని రోజులు దూరంగా ఉండి పైగా ఎంతో బాధనిస్తూ అంటాడు. అదేం లేదులే వదిలే రాహుల్, ఇకపైన అంతా బాగుంటుందని అంటుంది. నిన్ను రిషి అని పిలవద్దన్నందుకు ఫీల్ అయ్యావు కదా అంటాడు శ్వేత పెదవులని వేళ్ళతో నిమురుతూ. ముందు కాస్త హర్ట్ అయ్యాను కానీ నేనే కదా నీ ఫస్ట్ ప్రియారిటీ అని తర్వాత ఆలోచించలేదు. అను నీలాగే నాకు కూడా చాలా స్పెషల్ అయింది. తను నువ్వెలా చూస్తున్నావో తెలిసాక నాకు అదేమీ తప్పు అనిపించలేదు. కానీ ఇది నిజం రాహుల్, నువ్వే అడిగినా నేను ఎప్పటికీ నిన్నలా పిలవనది ఆ క్షణం నా మనసు తీసుకున్న నిర్ణయం అంతే అని అంటుంది. ఫీల్ కాలేదు ఆ క్షణం వద్దు అనిపించింది. నీ మీద కానీ అను మీద కానీ కోపం జలసి అసలు లేదు. కానీ ఒక్కసారిగా అలా అనేసరికి అప్పటికప్పుడే అలా ఫిక్స్ అయిపోయాను అంతే అంటుంది. శ్వేత పెదవులు అందుకొని అతని ప్రేమని మొత్తం తెలుపుతూ ముద్దు పెడుతూ కింద పెదవిని అందంగా ఘాట్లు అద్ది వదిలి సారీరా అంటాడు. ఇంకాస్త తనని దగ్గరగా లాక్కొని ముందుకు వెళ్తుంటే ఏం చేస్తున్నావు రాహుల్ అంటుంది శ్వేత. ప్లీజ్ నేను బాగానే ఉన్నాను అని అంటాడు. అది నాకు డాక్టర్ చెప్పాలి, బుద్ధిగా పడుకో అంటుంది. ప్లీజ్ రా ప్లీజ్, నీకు దూరంగా ఉండాలని లేదు ఒక్కసారి అంటాడు. వద్దని బాల్కనీలోకి వెళ్ళిపోతుంది. అతని కోసం చెప్తుందని అర్థమైన రాహుల్ అలాగే బెడ్ మీద పడుకొని ఆలోచనలో పడతాడు. ఆ రోజంతా హార్ష్గా నీతో రిషి అని పిలవద్దని అనకుండా ఉండాల్సింది. ఏ అమ్మాయి అయినా తన భర్త ఫస్ట్ ప్రయారిటీ తనకే ఇవ్వాలని అనుకుంటుంది. కానీ నిన్ను బాధ పెట్టాననుకుంటాడు. ఇకపైన ఎప్పటికీ అలా పిలవను అని నువ్వు అన్నాకే తెలిసింది నువ్వెంతగా బాధపడ్డావో అని. సారీరా అనుకుంటాడు. మీ అమ్మాయిలు ఎంత బాధైనా భరిస్తారు, అందుకే భూదేవంత ఓర్పు మీకు అనుకుని బాల్కనీలోకి వెళ్ళి శ్వేత నడుమును చుట్టుకొని సారీరా అంటాడు. దేనికి రాహుల్ అంటుంది శ్వేత. అన్నిటికీ అంటూ వీపు మీద పెదవులు నిలిపి చాలా లేట్ అయిందిరా పడుకుందాం అంటాడు. నువ్వు వెళ్ళు నేను వస్తానంటే శ్వేతని అమాంతం ఎత్తుకుని బెడ్రూమ్లోకి తీసుకుని వెళ్ళి పడుకోబెట్టి తన పక్కనే చేరి కంగారుగా ఉన్న శ్వేత కళ్ళ మీద పెదవులు నిలిపి కంగారు పడకురా ఏం చేయను పడుకో అని కౌగిలిలో బంధించి కళ్ళు మూసుకుంటాడు. శ్వేత మొబైల్ రింగ్ అయితే అది చూసి అను చేస్తుంది ఏంటని లిఫ్ట్ చేసి చెప్పవే ఏమైందంటే శ్వేత స్పీకర్ ఆన్ చేసి ఏమీ లేదు మీరు ఓకే కదా, లేదంటే నువ్వు ఇక్కడ పడుకుందువు కానీ రా అంటుంది అను. హలో మేడం మేం కంట్రోల్లోనే ఉన్నాం, నువ్వు అనవసరమైన భయాలు మాని ఫోన్ పెట్టే అంటుంది. అది కాదు శ్వేత అంటుంటే కార్తీక్ అనుని చుట్టుకొని నువ్వు అక్కడికి వెళ్తే నేనేం చేయాలి అంటాడు. ఆ మాటలు వినపడి ఇద్దరు నవ్వుతారు. ఏ కార్తీక్ ఏంటా మాటలు అంటే మాటలు కాదు చేతలు కూడా ఉన్నాయి, ఫోన్ పెట్టేస్తే మొదలు పెడతాను అంటే తన నడుము మీద ఉన్న కార్తీక్ చేతి మీద ఒకటేస్తుంది. నేనేం తప్పు మాట్లాడానని కొడుతున్నావని నడుము మీద చేయి పట్టు పెంచుతాడు. వాళ్ళు కారులో ఉన్నప్పుడు ఏంటా మాటలు కార్తీక్ అని అంటుంది అను. వాళ్ళు నా కళ్ళ ముందే ఇలాంటివి చాలా చేశారు, నిజానికి నువ్వే రివెంజ్ తీర్చుకోవాలి కార్తీక్ అని కాస్త కోపంగా అంటే వెనక నుంచే అను మొహాన్ని పక్కకు తిప్పి ముద్దు పెట్టేస్తాడు. కష్టపడి ఒక పది సెకండ్ల పోరాడితే వదులుతాడు కార్తీక్. ఈలోపు అను అను అంటున్న శ్వేత వాయిస్ విని అతని చేతి మీద ఒక్కటేసి ఆ శ్వేత చెప్పు అంటుంది. నన్నే కొడతావా, నీ పని చెప్తాను ఆగు అని అనుకి ఎదురుగా వచ్చి కింద పెదవి మీద ఉన్న క్రీమ్ని తన పెదవులతో క్లీన్ చేస్తాడు.
అంతే, శ్వేత ఏం మాట్లాడుతుందో కూడా వినకుండా కార్తీక్ చేసిన పనికి అతన్ని కోపంగా చూస్తుంది. అక్కడ ఏం జరుగుతుందో కనిపించకపోయినా అర్థమైన శ్వేత రాహుల్ నవ్వుకొని కాల్ని కట్ చేస్తారు. అది గమనించిన కార్తీక్ ఫోన్ని పక్కన పెట్టేసి అనుని బెడ్ మీదకి చేర్చి తన మీదకి చేరుతాడు. కార్తీక్ వైపు చూడకుండా కోపంగా ఫేస్ని పక్కకి తిప్పేస్తుంది అను. అలిగావారా అని అంటాడు. ఏమీ మాట్లాడదు. నడుము దగ్గర శారీని పక్కకి నెట్టి అక్కడ అంటిన క్రీమ్ని పెదవులతో క్లీన్ చేస్తూ అంటీ అంటకుండా ముద్దులు పెడతాడు. అను చేతులు బెడ్షీట్ని నలిపేస్తూ ఉంటే పైకి వెళ్ళిన కార్తీక్ అను ఫేస్ని తన వైపుకు తిప్పుకొని ఇంకా కోపమా నా మీద నీకు అని అంటాడు. కోపం కాదు కార్తీక్, అర్థం చేసుకో, ఏమైనా బాధపడితే అసలే దూరంగా ఉన్నారు కదా అని అంటుంది. ఏమీ కాదులేవే అని అను బుగ్గ మీద పెదవులు నిలిపి నువ్వు నాకు చాలా ముద్దులు బాకీ ఉన్నావు, తీర్చే త్వరగా అని అంటాడు. ఆ నా వల్ల కాదని అంటుంది అను. మరి thanks ఎందుకు చెప్పావే అని అంటాడు నడుముని మెల్లిగా గిచ్చుతూ. అది అలవాట్లో పొరపాటు అంటుంది గిచ్చిన చోటే రుద్దుకుంటూ. ఆ అలవాటు పోవాలంటే ఇలాంటి పనిష్మెంట్లు నీకు ఉండాలి అని అంటాడు అను చేతిని తీస్తూ అక్కడ పెదవులు నిలిపి పైకి వస్తూ. ఈ ఒక్కసారి ఎక్స్క్యూజ్ చేసే కార్తీక్, ఇకపైన చెప్పనంటుంది అను. అస్సలు కుదరదు అని అంటాడు. అయితేలే అని అను పారిపోతుంటే నడుము పట్టి దగ్గరికి లాక్కొని ఎక్కడికి పారిపోతున్నావని మెడ కింద పెదవిని నిలిపి పంటిఘాట్లు ఇస్తాడు కార్తీక్. వదులు అంటుంది అను. అస్సలు వదలను అని నెమ్మదిగా బయట తీసి చేతులతో బంధించేస్తాడు. ఇక మాటలతో పని ఉండదు ఇద్దరికి. నిజానికి అనుకి మాటలు రాకుండా చేస్తాడు కార్తీక్. నెమ్మదిగా ఇద్దరి వస్త్రాల్ని నేలను తాకితే పూర్తిగా బెడ్ మీదకి చేరతారు. కార్తీక్ పెదవులు అను ఎత్తుపల్లాల్ని లోతుల్ని కొలుస్తుంటే అదుపు తప్పుతున్న అను చేతులతో కార్తీక్ తలని గుండెలకి అదుముకుంటుంది. చల్లటి గాలి శరీరాన్ని తాకుతూ ఉంటే వెచ్చటి నిట్టూర్పులతో కార్తీక్ అనులో కరిగిపోతూ ఉంటే అతను చూపిస్తున్న ప్రేమలో మునిగి తేలుతుంది అను. ఒకరి మీద ఒకరికి ఉన్న ప్రేమ ఒకరికొకరు తెలుపుకుంటూ సమయం ఎంత గడుస్తున్నా ఇంకా కావాలనిపిస్తుంటే దూరం జరగలేక ఒకరినొకరు పెనవేసుకొని ఇద్దరు ఒక్కరిగా మారతారు. ఆ రాత్రి ఎన్నిసార్లు వారి మధ్య ప్రేమ సరిగమలు జరిగాయో, తన ఒంటి మీద గుర్తులు పడ్డాయో కూడా చూడలేక అలసిన దేహంతో కన్నులు మూసుకున్న అనుకి తరువాత ఏం జరగబోతుందో కూడా తెలియక కార్తీక్ గుండెల మీద అలా వాలి నిద్రలోకి జారుకుంటుంది. ఎప్పుడో ఉదయం కాదు కాదు అటు ఇటుగా మధ్యాహ్నం పదకొండు గంటలకు నిద్రలేచిన అను కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్నది చూసి షాక్ అవుతుంది. వెంటనే బెడ్ దిగి ఎదురుగా ఉన్న వాటర్ పూల్ని చూసి నేను ఎక్కడున్నాను అని అనుకుంటుంది. స్విమ్మింగ్ పూల్ ఉంది ఏంటి ఇక్కడ అని అనుకొని వెనక్కి తిరగబోతే కార్తీక్ అనుని హత్తుకొని ఎక్కడ ఉన్నామా అని కంగారు పడుతున్నావా అని అంటాడు. ఎక్కడున్నాం కార్తీక్ అని అంటుంది అను. ఇంతకీ ఇది చెప్పు, నీకు ఈ ప్లేస్ నచ్చిందా లేదా అని అంటాడు.
అను భుజం మీద చెయ్యి వేసి బయటకు తీసుకుని వెళ్తూ హోటల్ రూమ్ కార్తీక్ ఇది అని అంటుంది అను. ఆ ఎలా ఉందంటే బెడ్రూమ్ బయట ఉన్న చిన్న స్విమ్మింగ్ పూల్ దాటి దాని చుట్టూ ఉన్న గట్టు ముందుకు వెళ్ళి రైలింగ్ మీద చెయ్యి వేసి బయటకు చూస్తే కిందంతా ఖాళీగా ఉంటుంది. వెళ్ళి సెకండ్ ఫ్లోర్లో ఉంటారు. అది ఒక పెద్ద గెస్ట్ హౌస్ అని అర్థమవుతుంది అనుకి. ఇక్కడ ఉన్నామేంటి కార్తీక్ అని కార్తీక్ వైపు తిరిగితే ఎందుకు అను ప్రతి దానికి అంత కంగారు పడతావు అని అంటాడు. లేదు మనం ఇక్కడికి ఎందుకు వచ్చాము అని అంటే నువ్వు నిన్న నైట్ చేసిన సౌండ్స్కి ఇంట్లో వాళ్ళు డిస్టర్బ్ అయ్యారంటే నేనే హోటల్కి తీసుకొచ్చాను అని అంటాడు కార్తీక్ సరదాగా. అవునా అని మళ్ళీ ఏమైందో తెలిసాక నిన్ను అని అంటూ కార్తీక్ వెంట పరిగెడుతూ కొట్టడానికి చూస్తుంది. తన వెనకే వెళ్తున్న అనుకి అందకుండా పరిగెడుతూ ఉన్న కార్తీక్ ఏ ఏయ్ నేనేదో జోక్గా అన్నాను అంతే అని నవ్వుతూ అందకుండా అలా పరిగెడుతూ ఉంటే అను వెనకే వెళ్తూ వెళ్తూ ఆగి అబ్బా అని కింద పడినట్టుగా యాక్టింగ్ చేస్తుంది కూర్చొని. ఏ అను అని కంగారుగా వస్తాడు కార్తీక్. వచ్చిన కార్తీక్ని కొట్టి అంతా నువ్వు చేస్తూ నన్నంటావా అంటుంది. జోక్ చేశాన్రా అంతే అని అంటాడు. సరే నేను పడలేదు దెబ్బ తగలలేదని తెలుసు కూడా అబ్బా అని ఎందుకు వచ్చావు అని అంటుంది. నువ్వు పడలేదని అబద్ధం అని తెలుసు కానీ అది నిజమైతే ఆ వన్ పర్సెంట్ కూడా నేను నువ్వు పెయిన్ తీసుకోవడం భరించలేను సారీ అంటే ఏ అను అని అంటాడు కార్తీక్. సరే చెప్పనులే అని లేచి మొత్తం చూడబోతూ తను నైట్ డ్రెస్లో ఉంది అని చూసుకొని నైట్ తను పడుకున్న వరకే తనకి గుర్తు ఉంటే ఆ డ్రెస్లో ఎలా ఉందో అని కార్తీక్ ఈ డ్రెస్ అంటుంది అనుమానంగా. నేనే వేశానంటాడు. నువ్వా అంటుంది అను. హా నేనే. అను బుగ్గలు ఎరుపెక్కి కళ్ళు దించితే మళ్ళీ వచ్చిన డౌట్కి తలెత్తి అంటే ఇక్కడ దాకా ఈ డ్రెస్లోనే తీసుకొచ్చావా నన్ను అంటుంది. అయినా నేను ఎలా వచ్చాను ఇక్కడికి అంటే ముందు రోజు నైట్ నిద్రలేచిన కార్తీక్ లేచి బ్రష్ అయ్యి పదకొండు అవడంతో అనుకి మెలకువ రాకుండా నైట్ డ్రెస్ వేసి అను నుదుటను ముద్దు పెట్టి బాగా టైర్డ్ అయ్యావురా అనుకొని ముందుగా ప్యాక్ చేసిన బ్యాగ్స్ అన్నీ కూడా తీసుకొని బయట పెట్టి రాహుల్కి కాల్ చేయబోతుంటే ఇక్కడే ఉన్నాను కార్తీక్, ఇంకో హాఫ్ అన్ అవర్లో ఫ్లైట్ ఉంది కదా రెడీనా అని అంటే హా కార్ తీసుకొని రా అని అంటాడు. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.